జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
ఈరోజు మీతో ప్రస్తుతం ఉన్న యువతలో చాలా విపరీతంగా, చాలా వేగంగా వ్యాపించిపోతున్న ఒక చెడు లక్షణం గురించి పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒకరోజు నా ఫ్రెండ్ నాకు కాల్ చేశాడు. కాల్ చేసి చాలా బాధపడుతూ, ఏడుస్తూ, విపరీతమైన మెంటల్ టెన్షన్తో, డిప్రెషన్తో మాట్లాడుతున్నాడు. అరే ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది, ఫస్ట్ విషయం చెప్పు అని అడిగితే ఏడుస్తున్నాడే తప్ప విషయం చెప్పట్లేదు. సో నేను గుచ్చి గుచ్చి అడిగితే అప్పుడు విషయం చెప్పాడు. అరే సంవత్సరం నుంచి నేను ఈ క్రికెట్ బెట్టింగ్ అనే దానికి విపరీతంగా అలవాటు పడిపోయి వాటిలో చాలా నష్టపోయాను. ఎన్నోసార్లు నువ్వు నాకు చెప్పావు అది ఖచ్చితంగా నిన్ను ముంచేస్తుంది, వాటికి దూరంగా ఉండని నాకు ఎన్నోసార్లు చెప్పావు, కానీ నేను వినలేదు. ఈరోజు నేను వాటి వల్ల ఇరవై మూడు లక్షల రూపాయలు నష్టపోయానని చెప్పి చెప్పాడు. అది విన్న నేను షాక్ అయ్యాను. అరే నీ జీతం అరవై వేల రూపాయలు, నువ్వు ఇరవై మూడు లక్షల రూపాయలు ఎలా అప్పు చేసావురా అని షాక్ అయిపోయాను. తాను ఆ ఊబిలో పడిపోయి తనకు తెలిసిన వారి దగ్గర అప్పులు తీసేసుకుని, బ్యాంకులో లోన్లు తీసేసుకుని విపరీతంగా ఆ సర్కిల్లో పడిపోయి ఇరవై మూడు లక్షల రూపాయలు అప్పు చేసేశాడు. నాకు బ్రతకాలని లేదు, నాకు ఈ జీవితం మీద విరక్తి పుడుతుందని చెప్పి మాట్లాడుతున్నాడు. అప్పుడు నేను వెంటనే కాల్ కట్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాడికి ధైర్యం చెప్పి, సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచైనా నువ్వు తప్పు తెలుసుకొని సరిగా ఉండు అని చెప్పి ఇదే విషయాన్ని వాళ్ళ పేరెంట్స్తో డిస్కస్ చేసి వాడికి ధైర్యం చెప్పించాను. ఇక మా అబ్బాయి ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో ఏంటో అని చెప్పి భయపడి వాళ్ళకున్న మూడు ఎకరాల్లో ఒక అరెకరం పొలం అమ్మి వానికున్న అప్పు అంతా తీర్చారు. ఈరోజు ఇది నా ఫ్రెండ్ విషయంలోనే కాదు, ఈరోజు ఇది చూస్తున్న నువ్వు నువ్వు కూడా ఆ బెట్టింగ్లకు అలవాటు పడిపోయి విపరీతంగా నష్టపోయి ఉన్నావేమో. అటువంటి వాటి జోలికి పోవద్దు. విపరీతంగా నీ జీవితంలో నష్టపోతావు తప్ప ఎప్పుడు కూడా వాటి వల్ల నీకు లాభం రాదు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న నువ్వు వాటిలో ఇరుక్కుపోయినట్లయితే సాధ్యమైనంత వరకు వాటి నుంచి బయటికి రా. అవి వాటి జోలికి ఎందుకు పోకూడదు అని అనేది నీకు మూడు విషయాలు చెప్తాను. ఆ మూడు విషయాలు ఖచ్చితంగా విను. అవి విన్న తర్వాత నువ్వు ఒక నిర్ణయానికి రా. మొట్టమొదటిగా గ్యాంబ్లింగ్ అయినా బెట్టింగ్ అయినా ఏదైనా కానీ అవి హైలీ అన్సర్టైన్. అంటే నువ్వు గెలవడానికి ఎంత ఆస్కారం ఉందో ఓడిపోవడానికి కూడా అంతే ఆస్కారం ఉంది. నువ్వు ఒక కాయిన్ని టాస్ వేసినప్పుడు బొరుసు పడ్డానికి ఎంత అవకాశం ఉందో బొమ్మ పడ్డానికి కూడా అంతే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి వాటి విషయంలో నువ్వు గెలవడానికి ఎంత అవకాశం ఉందో ఓడిపోవడానికి కూడా అంతే అవకాశం ఉంది. సో సాధ్యమైనంత వరకు వాటికి దూరంగా ఉండు, ఎందుకంటే అవి హైలీ రిస్క్ అన్నమాట. ఇక రెండో విషయం ఏంటంటే అది ఒక ఊబి. అది ఒక ఊబి. ఆ ఊబిలో నువ్వు ఒక్కసారి దిగితే ఖచ్చితంగా కిందకి వెళ్ళిపోతూనే ఉంటావు తప్ప నువ్వు పైకి రాలేవు. ఉదాహరణకి నువ్వు ఒక వెయ్యి రూపాయలు పెట్టావు అనుకుందాం. నిజంగా నీ అదృష్టం బాగుండి అది రెండు వేలు అయిందని అనుకుందాం. అరే నాకు రాత్రికి రాత్రి రెండు వేలు అయింది కదా, ఈ రెండు వేలని మళ్ళీ పెడదాం అని చెప్పి నువ్వు ఆ రెండు వేలని మళ్ళీ పెడతావు. సో నీ అదృష్టం బాగుండి ఆ రెండు వేలు కాస్త ఒక నాలుగు వేలు అయింది అనుకుందాం. అరే చాలా ఈజీగా మనీ వచ్చేస్తున్నాయి, చాలా క్విక్గా వచ్చేస్తున్నాయి, కష్టపడకుండానే వచ్చేస్తున్నాయి, ఉద్యోగం చేయకుండానే వచ్చేస్తున్నాయి, నా ఒళ్ళు అలసిపోకుండానే డబ్బులు వచ్చేస్తున్నాయి, చాలా ఈజీగా మనీ వస్తున్నాయి కదా అని చెప్పి నీకు ఇంకా ఆశ పుట్టుద్ది. ఆ నాలుగు వేలని మళ్ళీ డబల్ చేయాలని అనుకుంటావు. అదే ఆశతో నాలుగు వేలు మళ్ళీ పెడతావు. సో ఆ నాలుగు వేలు పో పోగొట్టుకుంటావు. సో ఏం జరిగింది, నీకు మొదటగా రెండు వేలు వచ్చినప్పుడు నువ్వు ఆగలేదు, అక్కడ వచ్చిందే కదా అని చెప్పి అదే ఆశతో ముందుకెళ్ళావు. సో చివరికి నువ్వు పోగొట్టుకునేదాకా వేస్తూనే ఉంటావు. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఒక ఊబి. నీకు కొన్ని కొన్నిసార్లు నువ్వు గెలిచినా కానీ ఆ ఊబిలో నువ్వు ఇరుక్కుపోయి చివరికి నీకు వచ్చిందంతా పోగొట్టుకుంటావు. ఇంకా మూడో విషయం నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ ఇటువంటి వాటి విషయంలో నువ్వు ఇరుక్కుపోయి ఫైనాన్షియల్గా అప్పుల్లో ఇరుక్కుపోతే మాత్రం నువ్వు, నీ ఫ్యామిలీ, నీ పేరెంట్స్ విపరీతంగా మెంటల్ టెన్షన్ భరిస్తారు, విపరీతంగా ఒక ఊబిలో ఇరుక్కుపోతారు. ఆ దెబ్బ నుంచి కోలుకోవడం అనేది నీకు నీ ఫ్యామిలీకి సాధ్యం కాదు. నా ఫ్రెండ్ విషయంలో వాళ్ళకి పొలం ఉంది కాబట్టి అమ్మగలిగారు. ఆ అరెకరం అమ్మాలన్నా ఎవరికైనా కానీ ఇబ్బందే. కానీ నీ విషయంలో నీ శాలరీ ఎంత, నీకున్న ఆస్తి ఎంత, నీకున్న పొలం ఎంత, ఏమమ్మి నువ్వు అప్పు తీర్చగలవు?
కాబట్టి జాగ్రత్తగా ఉండు, చాలా జాగ్రత్తగా ఉండు. ఒక్కసారి ఫైనాన్షియల్గా ఇటువంటి దెబ్బలు తగిలితే మాత్రం జీవితంలో కోలుకోలేవు. నీ భార్య పిల్లల్ని, నీ ఫ్యామిలీని నువ్వు పోషించుకోలేవు. కాబట్టి సాధ్యమైనంత వరకు వాటికి దూరంగా ఉండు. ఈ ఇంటర్నెట్ యుగంలో వాటికి ఈ ఇంటర్నెట్ యుగంలో ఈజీ మనీకి, క్విక్ మనీకి అలవాటైపోవడానికి చాలా ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి ఆ ట్రాప్లో పడి, ఆ మోసాలకు పడి నిన్ను నువ్వు పాడు చేసుకోవద్దు.